NewsVision వార్తలకు స్వాగతం. United Forum of Bank Unions ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రంలో బ్యాంకు ఉద్యోగులు సమ్మె చేశారు. ఈ సందర్భంగా వారు పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో సమ్మె శిబిరంలో వారంలో ఐదు రోజుల పని దినాల కోసం డిమాండ్ చేస్తూ వారు నినాదాలు చేశారు. సమ్మె ఉద్దేశాన్ని Ravindra Kumar, S B I chief manager Wanaparthy, అలాగే బ్యాంకు ఉద్యోగి నిరంజని, యుఎఫ్బియు నాయకులు సుబ్బారావులు మీడియాకు వివరించారు.
U F B U March on. U F B U March on.
ఆ విధంగా ఆ మెంబర్కి ఉన్నంత ఉత్సాహం కానివ్వండి, చెప్పిన విధానం కానివ్వండి, మనం అప్రిషియేట్ చేయాలి. కాబట్టి ఇదే విధంగా అందరూ రావాలి.
హిస్టరీ ప్రూవ్ చేసింది. సో ఇది ఇంకా గవర్నమెంట్ డిక్లేర్ చేయటమే తరువాయి, ఇది ఇమ్మీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలి.
బ్యాంకింగ్ విధానాన్ని బ్యాంకింగ్ బ్యాంకు యూనియన్ల ఐక్య వేదిక, బ్యాంక్ యూనియన్ల ఐక్య వేదిక.
నిన్నటి విజయం.
రవీంద్ర కుమార్, నేను chief manager S B I Wanaparthy branch. ఈ రోజు యాక్చువల్గా ఏంటంటే మేము ఫైవ్ డే బ్యాంకింగ్ గురించి బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ కూడా స్ట్రైక్ చేస్తున్నారు. ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ కోసం యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు నుంచి బ్యాంక్ ఉద్యోగులు డిమాండ్ ఉంది. రెండు వేల పదిహేను సంవత్సరంలో ఏమైందంటే ఆ టైంలో అప్పుడు మనకి సాటర్డేస్ హాఫ్ డేస్ ఉండేవి. హాఫ్ డేస్ తీసేసి alternate second Saturday and fourth Saturday కూడా హాలిడేస్ డిక్లేర్ చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఏంటంటే ఇది అలా ఆల్టర్నేట్ సాటర్డేస్ ఇంప్లిమెంట్ చేసి అసలు బ్యాంక్ కస్టమర్స్ కి ఇన్కన్వీనియన్స్ ఉంటుందా లేదా టెస్ట్ చేయడం కోసం ట్రయల్ గా second fourth Saturdays first implement చేశారు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. సబ్సిక్వెంట్ గా ఏంటంటే మనకి పది సంవత్సరాల్లో మనకి నోట్ల రద్దు జరిగినప్పుడు కానీ, జిఎస్టీ బిల్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు కానీ, మేజర్ ఎకనామిక్ చేంజెస్ అనేవి జరిగినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది కూడా కస్టమర్ ఫేస్ చేయలేదు. ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల, అంటే alternate second fourth Saturday implement చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది జరగలేదు. సబ్సిక్వెంట్ కోవిడ్ టైంలో కూడా అన్ని అన్ని వ్యవస్థలు కూడా స్తంభించబడిన సమయంలో కూడా బ్యాంకు ఉద్యోగులు నిరవధికంగా వాళ్ళ యొక్క ఉద్యోగ కార్యకలాపాలు నిర్వర్తిస్తూ కస్టమర్స్ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కూడా క్రియేట్ చేయాలి. అప్పుడు కూడా ఈ five day alternate five day banking అనేది నడిచింది. ఇప్పుడు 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 ఏంటంటే రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఐబీఐ అని ఉంటుందండి. ఐబీఐ అంటే ఇండి మన ఇండియన్ బ్యాంకింగ్ అసోసియేషన్ వాళ్ళు అన్ని బ్యాంకులు కూడా దానిలో షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్ అన్ని కూడా దానిలో ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఏమిటంటే బ్యాంక్ మేనేజ్మెంట్స్ అనమాట, బ్యాంక్ మేనేజ్మెంట్స్ రిప్రజెంట్ చేస్తాయి, బ్యాంక్ బోర్డ్స్. వాళ్ళందరూ ఏం చేశారంటే ఎటు ఇట్లా ఫైవ్ డే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల బ్యాంక్ లో ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ రికమెండ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో రికమెండ్ చేసిన తర్వాత సబ్సిక్వెంట్ గా గవర్నమెంట్ దగ్గరికి మూవ్ అయిన తర్వాత ఆర్బీఐ కూడా రికమెండ్ చేసింది, ఫైవ్ డే బ్యాంక్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదని. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ దీని మీద డెసిషన్ తీసుకోలేదు. తీసుకోకపోవడం చేత United Forum of Bank Unions అంటే బ్యాంకు అన్ని కమ అన్ని బ్యాంకుల యొక్క ఉమ్మడి వేదిక అనమాట అది. వీళ్ళు బ్యాంకుల్ని ఆ, వీళ్ళు ఒక స్ట్రైక్ కాల్ ఇచ్చున్నారు ఈ ఈ రోజు ఈ ట్వంటీ సెవెన్ జనవరి రోజున. ఆ స్ట్రైక్ కాల్ అను అనుసంధానంగా ఈ నగరంలో ఉన్నటువంటి, ఈ వనపర్తి డిస్ట్రిక్ట్ లో ఉన్నటువంటి బ్యాంక్ ఎంప్లాయీస్, అన్ని బ్యాంకులు, షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడ పాల్గొని మా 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 యొక్క నిరసన తెలియజేస్తున్నాం. యాక్చువల్లీ ఏంటంటే ఈ ఇది ఫైనాన్షియల్ సెక్టర్స్ లో ఇప్పటికీ ఆర్బీఐ కానీ, నాబార్డ్ కానీ, ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్ని కూడా ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ అనేవి ఇంప్లిమెంట్ అవుతున్నాయి. Five day five day working అనేది. అదే ఫైవ్ డే బ్యాంకింగ్ మేము ఏమిటంటే బ్యాంకులు, షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్ లో కూడా ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే బ్యాంకులు శాఖలు ఉండేవి లక్ష అరవై ఐదు వేల శాఖలు ఉన్నాయండి షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్ అన్ని కూడా. ఈ ఈ లక్ష అరవై ఐదు శాఖలు మాత్రమే ఐదు రోజులు పనిచేస్తాయి. ఇవి కాకుండా రెండు లక్షల యాభై వేలు పైచిలుకు ఏటీఎంస్ ఉన్నాయి. అవి twenty four hours three six five days పనిచేస్తాయి. కస్టమర్ సర్వీస్ పాయింట్స్ ఉన్నాయి ప్రతి బ్యాంక్, అవి పదమూడు లక్షల యాభై ఐదు వేలు కస్టమర్ సర్వీస్ పాయింట్స్ ఉన్నాయి. అవి కూడా ప్రతి పల్లెలో కూడా ఇప్పుడు కస్టమర్ సర్వీస్ పాయింట్ అవి కూడా నిరవధికంగా పనిచేస్తాయి. దీనికి అదనంగా కూడా మీకు అందరూ తెలుసు, ఇప్పుడు బ్యాంకింగ్ లో జరిగేటువంటి ట్రాన్సాక్షన్స్ లో తొంభై ఆరు శాతం మొబైల్లోనే జరుగుతున్నాయి ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా. ఇప్పుడు మన మన దేశంలో చూస్తే ల- వంద వంద నూట పన్నెండు కో వందకు నూట పన్నెండు కోట్ల మొబైల్ కనెక్షన్లు ఉన్నాయి. దానిలో వంద almost nine ninety five crores దాకా స్మార్ట్ ఫోన్ కనెక్షన్స్ ఉన్నాయి. Smart phone is equal to bank. అటువంటి బ్యాంక్ లో మన ట్రాన్సాక్షన్ ని చేసుకోగలిగితే ఇటువంటి ఈ ఫైవ్ డే బ్యాంక్ ఇంప్లిమెంట్ చేయడం ఎటువంటి ఎటువంటి ఇబ్బంది కాదు. కాబట్టి ఆ- ఆ ఉద్దేశంతోనే ఈ మా యుఎఫ్బి ఇచ్చిన కాల్కి అనుసంధానంగా మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. ఇది ఇప్పటికైనా సరే దీని మీద పాజిటివ్ గా గవర్నమెంట్ రెస్పాండ్ రెస్పాండ్ అవుతుందని ఆశిస్తున్నాం.
వనపర్తి మెయిన్ బ్రాంచ్ లో డిబిఎం, డెప్యూటీ బ్రాంచ్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను. Almost twelve to thirteen years service ఉంది నాకు. బట్ ఈ ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ లో ఏంటంటే మనం చాలా సిచ్యువేషన్ కి అడ్జస్ట్ అవ్వాల్సి వస్తూ వచ్చింది అనమాట. డిజిటలైజేషన్ కానీ కస్టమర్ సర్వీస్ చాలా మార్పులు చెందుతూ వచ్చాయి. అయితే ఇందులో ఏంటంటే చాలా మంది ప్రమోషన్స్ తీసుకోవాలన్నా కానీ టైమింగ్స్ కి చాలా భయపడుతున్నారు. ఫస్ట్ థింగ్, ఆల్రెడీ ఉన్న ఎంప్లాయీస్ ఏదైతే మనకు వర్క్ నాలెడ్జ్ ఉండి కూడా నెక్స్ట్ హోదాకి వెళ్ళాలన్నా కూడా టైమింగ్స్ పరిస్థితి మాకు అంటే ఆ, ముఖ్యంగా లేడీస్ కి ఏంటంటే అంత అడ్జస్ట్ అడ్జస్ట్ అయ్యే విధంగా లేదనమాట. ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు మన పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే బీయింగ్ స్పెషలైజ్డ్ అంటే గవర్నమెంట్ బ్యాంక్స్ ఎట్లాగంటే ప్రొడక్టివిటీ కోరుకుంటది, ప్రాఫిటబిలిటీ కోరుకుంటది. At the same time work life balance అనేది చూడట్లేదు మెయిన్ గా. సో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది లేడీస్ కి కానీ ఎవరికి కానీ ఫ్యామిలీకి ఫ్యామిలీకి ఉండాల్సిన ఇంపార్టెన్స్ ఉండాలి. కాబట్టి మనం కంపల్సరీగా ఈ ఫైవ్ డేస్ బ్యాంకింగ్ అనేది మనం కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు సుబ్బారావు అండి. నేను ఏసీబీ వనపర్తి బ్రాంచ్ లో సి అసోసియేట్ పనిచేస్తున్నాను. యూఎఫ్బియు తరఫున రిప్రజెంట్ చేస్తున్నాను. ముఖ్యంగా మేము ఈ రోజు చేయబోయే strike all India strike U F B U, అంటే అన్ని బ్యాంక్ యూనియన్స్ కలిపి స్ట్రైక్ కాల్ ఇవ్వడం జరిగింది. దీనికి ఎందుకంటే ముఖ్యంగా ఫైవ్ డేస్ బ్యాంకింగ్ అనేది ఎప్పుడు ఐబీఐ యాక్సెప్ట్ చేసింది. ఐబీఐ అంటే గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ తరఫున వచ్చే ఆర్గనైజేషన్. ఐబీఐ యాక్సెప్ట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ పంపించింది, ఫైనాన్స్ మినిస్టర్ అప్రూవల్ పంపించింది. వాళ్ళ సజెషన్ తోనే వీళ్ళు ఒప్పుకున్నారు. ఇది ట్వంటీ త్రీలో జరగడం జరిగింది. ఈ ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ఇవ్వడం వల్ల కస్టమర్స్ ఎలాంటి ఇబ్బంది కలగట్లేదు. ఇప్పుడు నిజ- వాస్తవంగా చెప్పాలంటే వర్క్ మ్యాన్ బ్యాలెన్స్ అనేది ఏమాత్రం లేదు. బ్యాంక్ లో మేము ఒకసారి జా- తొమ్మిది గంటలకు వెళ్ళి తొమ్మిదిన్నరకి రిపోర్ట్ చేసినామంటే ఇంటికి వెళ్తానికి పది గంటలకు కూడా వర్క్ కంప్లీట్ అవ్వట్లేదు. ఆ విధంగా వర్క్ మ్యాన్ బ్యాలెన్స్ అనేది లేకుండా పోతుంది. గవర్నమెంట్ తక్షణమే ఈ ఇది మేము మా ఈ స్ట్రైక్ ని గమనించి మాకు ఈ ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ముఖ్యంగా ప్రజలకు కూడా మిస్అండర్స్టాండింగ్ కాకుండా, వాళ్ళకి సర్వీస్ లో ఎక్కడ లోపం లేదు. ఎవ్రీడే ఫార్టీ మినిట్స్ మేము టైమింగ్స్ పెంచుతున్నాము. అదే విధంగా కస్టమర్ సర్వీస్ పాయింట్స్ ఉన్నాయి, ఏటీఎంస్ ఉన్నాయి, నెట్ బ్యాంకింగ్ ఉంది, ఫోన్ బ్యాంకింగ్ ఉంది. కస్టమర్స్ ఎలాంటి ఇబ్బంది కలగదు. అట్లాంటి దానికోసమే మేము ఈ ఫైవ్ డేస్ బ్యాంకింగ్ సాధిస్తామని, మా ఫైవ్ డేస్ బ్యాంకింగ్ హక్కు, మా హక్కు, మా బ్యాంకు ఉద్యోగుల హక్కు, ఇది సాధించే వరకు మా పోరాటం కొనసాగిస్తామని.